హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి మలేషియా డైరీ ఫామ్ లో ఉన్నమాట. మనకైతే మొత్తానికి అయితే ఇక్కడ పదకొండు ఆవులు అయితే లోడ్ తినే ఫ్రెండ్స్. ఆ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకు నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల మధ్యలో అయితే ఉన్నాయన్నమాట ధరలు వచ్చేసి. అండ్ రైతులు వచ్చే వాళ్ళు వస్తారు, కొనుగోలు చేసే వాళ్ళు చేసుకోవాలి. కారు చూస్తున్నారు కదా, ఒక ఐదు మంది అయితే వచ్చారు అనమాట. మనకైతే కొనుగోలు చేస్తారు. అండ్ మీకు లేట్ ఎందుకు, మీరు కూడా ఫోన్ చేసి ఆవులు కొనుక్కోండి. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకైతే ఆ మూడు పాలిచ్చేటి ఉన్నాయి, మీతో అయితే చూడు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే పదకొండు ఆవులు అయితే లోడ్ దిగినాయి మొత్తానికి అయితే. నా వీడియో విషయంలో కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. లాస్ట్ వరకు చివరి చివరి వరకు చూడండి, అట్లయితేనే అర్థమవుతుంది. మధ్యలోనే చూసి ఆఫ్ చేసి అన్నా ఇట్లనే గట్ల కామెంట్ పెట్టకుండా నీకు దండం పెడతా, ఓకేనా? నెక్స్ట్ వెళ్ళిపోండి రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే మలేషియా డైరీ ఫామ్ లో ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్న మన అడ్రస్ చెప్పండి అన్న.
ఇది కుర్వగూడ, షాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా.
ఓకే ఓకే
మన ఒక హైదరాబాద్ నుంచి ఒక యాభై ఐదు కిలోమీటర్లు అవుతుంది. జడ్చర్ల నుంచి ఒక యాభై కిలోమీటర్లు అవుతుంది.
ఓకే యాభై ఓకే. మన చార్మినార్ సంత నుంచి ఎంత?
యాభై ఏం కాదు, జడ్చర్ల నుంచి ఒక నలభై నలభై ఐదు అవుతుంది.
ఓకే
మనది తెలంగాణ.
ఓకే. చార్మినార్ సంత నుంచి అన్న రెండు కిలోమీటర్లు.
ఒక్క రెండు కిలోమీటర్లు అవుతుంది.
ఓకే. మన దానా ఏ వారం వస్తున్నాయన్నా?
ప్రతి శుక్రవారం శుక్రవారం లోడ్ వస్తుంది.
శుక్రవారం. ఓకే. మన దానా బ్రీడ్ అన్న?
జెర్సీ క్రాసే ఉంటుంది.
ఓకే. ప్రైజ్
ప్రైజు అదే నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు ఉంది.
నలభై ఐదు నుంచి అరవై ఐదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకు మన దానా ఎన్ని ఆవులు లోడ్ తిన్నా?
పదకొండు ఆవులు ఉన్నాయి.
పదకొండు ఆవులు అయితే లోడ్ తిన్నానంట. మొత్తానికి ఆల్మోస్ట్ అయితే జెర్సీ క్రాస్ ఉన్నాయి మనకైతే. సూర్య నుండి పాలిచ్చేటి నేను.
సూడి మూడు ఉన్నాయి, మిగతాయి
ఓకే. డెలివరీకి ఉన్నాయి.
డెలివరీకి ఉన్నాయి.
ఓకే చూద్దాం. మనకైతే ఒక్కొక్క డీటెయిల్స్ డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. మీ పేరేం పేరు అన్న?
మల్లేష్.
అన్న పశ్చా గురించి చెప్పండి అన్న.
ఇది ఇననికి ఉంది, ఇది ఇననికి ఉంది.
ఇరానికి ఉంది. ఓకే. బ్రీడ్ అన్న ఇది జెర్సీ క్రాస్.
ఇది జెర్సీ క్రాస్. ఇది ఇది నాలుగు పళ్ళు ఉంది.
ఎన్ని పళ్ళతోటి ఉంది ఫ్రెండ్స్? ఇప్పుడు ప్రజెంట్ అయితే నాలుగు పళ్ళతోటి ఉంది అన్న మనకైతే. ఇప్పుడు అయితే రెండు అవుతాయి కదా మనకి చూడొచ్చు.
ఆవు రెండు అయితే.
మనకి ఇది ఎంతవరకు ఇవ్వచ్చు మినిమం?
ఇది ఆర్ఆర్ ఇస్తుంది టైం పూటకు
పూటకి పూటకి ఆరు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. కొంచెం టైం ఉంది. ఎంత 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 టైం పెట్టుకోవచ్చు అనేది?
ఒక్క వారం టైం పట్టుకో.
ఒక వారం రోజులు. ఓకే. మనకి ఎప్పుడు వచ్చినా లోడ్?
ఇప్పుడే ఒక గంట గంటన్నర.
ఒక గంట గంట సేపు అయితే అవుతుంది ఫ్రెండ్స్ లోడ్ దిగి మనకి చూడొచ్చు. మనకైతే అండ్ లోడింగ్ వస్తే మొత్తం గుంజుకోపోతాయి అనమాట. రేపు వరకు అయితే సెట్ అయిపోతాయి ఆవులు అయితే చూడొచ్చు. అండ్ మనకి ఇది కొంచెం జరపన్న. అండ్ మనకి చూద్దాం ఒకసారి అయితే ఇస్తున్నాను అయితే ఒకసారి ధర కూడా అడుగుదాము ఎంత చెప్తారు అనేది. ఇంకా అడ్రస్ చూస్తున్నారు కదా మనకైతే పూటకు ఆరు వరకు అయితే పెట్టుకోవచ్చు అండి. రెండు పూటలు వచ్చేసి మనకైతే ఆ పన్నెండు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకొని మనకైతే చూడొచ్చు. ఆ ఏం ధర చెప్పగలుగుతున్నావునా?
దీనికి అరవై ఐదు వేలు చెప్పిన.
అరవై ఐదు వేలు. ఎంత ఎంత వరకు తగ్గుతున్నది?
వాళ్ళు వస్తే మాట్లాడితే మాట్లాడితే దాన్ని బట్టి
ఏమైనా తగ్గుతుందా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అరవై ఐదు వేలు చెప్తున్నా అన్న అయితే మనకి చూడొచ్చు. మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంత వరకు అయితే తగ్గుతాను అంట మనకి చూడొచ్చు. ఓకే
మనం చెప్పిన రేట్లు అనేమి ఉండవు, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం.
తగ్గిస్తారు. ఓకే అన్న రెండో గురించి చెప్పండి అన్న.
దీనికి ఇది రెండో ఈత. ఇప్పుడు ఇది నాలుగు పళ్ళు ఉంటుంది.
రెండో ఇదా? ఓకే. ఎన్ని పళ్ళు?
దీని నాలుగు పళ్ళు ఉంటుంది. ఇది
నాలుగు పళ్ళు ఉంది ఫ్రెండ్స్ చూడొచ్చు. నాలుగు పళ్ళతో అయితే ఉందన్న మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇది ఇప్పుడు ఏంటంటే రెండో అవుతా.
రెండో ఈత.
ఓకే. మనకి జెర్సీ క్రాస్ అన్న.
ఇది జెర్సీ క్రాస్.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకి ఇక్కడ ఇంకా అడ్రస్ చూడండి.
ఇది మనకు మిల్కింగ్ మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
ఆర్ఆర్ ఇస్తుంది టైంకి, ఆర్ఆర్ ఇస్తుంది.
పూటకి ఆర్ఆర్ ఇస్తా ఉంటా ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే పూటకైతే. అండ్ ఇంకా అట్టర్ చూడండి, మనకైతే అట్టర్ క్వాలిటీ బాగుంది. రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి ఫ్రెండ్స్ జాబ్ అయితే చూడొచ్చు. ఏం ధర చెప్పగలుగుతున్నా?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు చెప్పు ఫైనల్ రేట్.
ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడతాను.
ఒక పదివేలు తగ్గుతుంది.
తగ్గి
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక పదివేలు వరకు అయితే తగ్గుతుండొచ్చు అంట మనకి చూడొచ్చు. ఏమంటే మనకు ఇక్కడ చూడొచ్చు, అక్కడ కస్టమర్లు కాబట్టి అనేది రేట్ అయితే ఫైనల్ రేట్ చెప్పలేకపోతాను అనమాట. చూడొచ్చు ఇంకా లెటర్ చూడండి. ఓకే బాగుంది. మిల్కింగ్ పూటకు వచ్చేసి నాలుగు ఐదు ఐదు పెట్టుకుందాం అన్న.
ఐదు ఐదున్నర ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది ఈయననికనే ఉంది.
ఓకే పది రోజులు టైం పడుతుంది.
ఇది ఒక పది రోజులు టైం పడుతుంది. ఇది రెండో ఈతనే, ఇది రెండో ఈత.
ఇప్పుడు ఇంత రెండో అవుతా. ఇది చిలక క్రాస్ అన్న ఇది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే చిలక క్రాస్ అనమాట. ఎక్కడ రోగాల నొప్పులు అనేటివి ఎక్కడ ఏముండవు అనమాట మనకి చూడొచ్చు. ఎక్కడ కట్టేసాయి, పొద్దుగాల కట్టేసి సాయంత్రం దా పాలు వండుకో అండ్ పాలు పోసుకో. ఇప్పుడు ఏంటంటే ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉండవు అనమాట మనకి చూడొచ్చు. ఇది నాలుగు పళ్ళతోటి ఉందన్న.
అవును, నాలుగు పళ్ళు.
ఓకే చూడొచ్చు, కనుక చూడండి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది మిల్కింగ్ చెప్పండి అన్న. ఇది అయితే
ఇది ఐదు ఐదు ఇస్తుంది.
ఫ్రెండ్స్ పాలు వచ్చేసి ఐదైదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. టైం ఉంది, ఒక పది రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. అండ్ లోడింగ్లు వచ్చింది కాబట్టి ఎక్కడ అక్కడ గుంజుకోపోతాయి అనమాట మనకి అయితే. అండ్ రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. ఒకసారి ధర అడుగుదాము. ఏం ధర చెప్తున్నా?
యాభై ఎనిమిది చెప్పిన.
యాభై ఎనిమిది వేలు చెప్తున్నా. ఫైనల్ రేట్ ఎంత వస్తుంది?
వాళ్ళు వస్తే మాట్లాడు.
ఒక ఐదు ఆరు వేలు తగ్గు. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇక మనకి చూసినారు కదా, ఒక ఐదు ఆరు వేలు తగ్గు తగ్గొచ్చంట. ఓకే ఇక చూసినారు కదా, ఇంకా అడ్రస్ చూడండి. ఒక పది రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది ఈయననికనే ఉంది, వారం రోజులు టైం పడుతుంది.
వారం రోజులు టైం పడుతుంది. ఓకే ఇది ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళతోటి అయితే ఉందంట ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఇది మనకు ప్రజెంట్ అయితే మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
మిల్కింగ్ కెపాసిటీ దీనికి పూటకు దీనికి ఐదు ఐదు ఇస్తుంది.
చూడొచ్చు పూటకు వచ్చేసి పెట్టుకోవచ్చు అంట అంతవరకు అయితే మనకైతే. మనకు మంచిగా మెయింటెనెన్స్ చేస్తే ఎంతవరకు ఇవ్వచ్చు?
మంచి మెయింటెనెన్స్ చేస్తే ఇంకో అర్ధ లీటర్ పెరుగుతాయి.
అర లీటర్ అయితే పెరుగుతాయి అంట ఫ్రెండ్స్ చూడొచ్చు.
లీటర్ పెరగచ్చు, అర్ధ లీటర్ పెరగచ్చు.
ఓకే మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే ఏం ధర చెప్తున్నా
దీనికి అరవై రెండు చెప్పిన.
ఫైనల్?
వాళ్ళు వస్తే మాట్లాడి తగ్గుతాం. ఒక నాలుగు ఒక నాలుగు వేలు ఐదు వేలు తగ్గితాం తగ్గి తగ్గితాం తగ్గితాం
వాళ్ళు వచ్చి మాట్లాడితే ఒక అటు ఇటు ఒక ఐదు వేలు కానీ ఒక ఐదు వేలు కానీ పదివేలు కానీ ఎంత వరకు తగ్గుతాయి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
తగ్గి
అండ్ ఇంకా అట్టర్ చూడండి, అట్టర్ కాల్ చూడండి. అంటే ఏమున్నా ఇక్కడ వచ్చి మీరు ఎంతవరకు పికప్ ఉందో అంతవరకు అయితే మాట్లాడండి. వస్తాను ఆర్డర్ రేట్ అయితే చూడొచ్చు. వెనకాల అట్టర్ చూడండి. ఓకే ఐదా గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికి ఉన్నది.
ఓకే
ఇది రెండు నాలుగు పళ్ళు ఉంది. ఇది నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు పళ్ళు ఉంది. Jersey cross, Jersey cross అంటారు.
Jersey cross.
మన నాలుగు పళ్ళతో అయితే ఉందండి మనకైతే చూడొచ్చు. ఇది మనకు వచ్చేసి చూద్దాం ఒకసారి. ఇంకా ఇంకా లెటర్ చూడండి.
ఎంతవరకు పెట్టుకోవచ్చు? నాలుగున్నర.
నాలుగు నాలుగున్నర ఇస్తుంది.
రోజు మీద తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు మనకైతే. మనకు చూద్దాం ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే. ఏం ధర చెప్తారు?
దీనికి యాభై ఐదు చెప్పిన,
యాభై ఐదు వేలు చెప్తున్నాం. ఫైనల్ రేటు
ఫైనల్ నలభై ఎనిమిది వస్తే ఇచ్చేద్దాం.
నలభై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ ఏంటంటే ఇందాక కస్టమర్లు ఉండే అక్కడ, అందుకోసం రేట్ అయితే ఫైనల్ రేట్ చెప్పలేకపోయినా అన్నమాట. మనకి చూడొచ్చు కస్టమర్ దూరం పోయారు కాబట్టి నేను ఫైనల్ రేట్ అయితే నలభై నలభై ఎనిమిది వేలకు అట్లా వస్తా అంట. ఓకే చూద్దాము, ఇంకేమైనా తగ్గుతుండొచ్చు, తగ్గుతా?
తగ్గుతుంది ఇంకా.
ఓకే నేను చెప్పేసాను. ఇక చూస్తున్నారు కదా ఇంకా లెటర్ చూడండి మనకైతే రోజు మీద తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. యాభై అయితే లేత ఆవు రెండు రెండో ఈత ఆవు అనమాట. నా ఆరో గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది, ఈనింది ఒక నాలుగు రోజులు అవుతుంది.
ఏంది? ఓకే
దీనికి యాభై ఎనిమిది చెప్పిన రేటు.
యాభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నా ఉంటా ఫ్రెండ్స్. అన్న అయితే చూడొచ్చు. ఇప్పుడు మనకైతే ఎన్ని పాలతో ఉందన్న? కడలు వేస్తుందా?
ఇంకా నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు పాలు ఉందా? ఓకే ఫ్రెండ్స్, నాలుగు పాలతో అయితే ఉందంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే మూడు రెండు అయితేనా కనుక్కోద్దు.
రెండో అవుతాయి. ఈనింది ఆల్రెడీ, ఈనింది.
ఏందా? ఎన్ని రోజులు అవుతుంది?
ఈని ఒక ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజుల? వారం రోజులు అవుతుందా?
ఒక ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ మనకైతే. మంచి పాలు అయినాయి కదా, ఎంతవరకు ఇస్తుందంట?
మంచి పాలు అయింది. అయ్యే నాలుగు నాలుగున్నర ఇస్తుందంట.
నాలుగు నుంచి నాలుగున్నర వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ఆ రోజు మీద అయితే తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. ఇది ఏం ధర చెప్తున్నా? ఏం ధర చెప్తున్నా?
దీనికి యాభై ఐదు చెప్పిన,
యాభై ఐదు వేలు ఫైనల్ రేట్.
ఫైనల్ యాభై వస్తే ఇచ్చేద్దాం.
యాభై వేలు వస్తే చేస్తాడన్న మనకి చూడొచ్చు. ఇప్పన్న
బాబు కుర్చీలు ఈడే కూర్చుంటాను
ఇక ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ ఇది నాలుగు నాలుగున్నర వరకు అయితే ఇస్తుందంట మనకైతే. రోజు మీద తొమ్మిది లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. చూద్దాం ఇంకా లీటర్ చూడండి. ఓకే ఏడావు గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది ఈనింది, ఇది ఈనింది ఒక
ఓకే ఎన్ని రోజులు అవుతుంది?
నాలుగు రోజులు అవుతుంది. ఇది
నాలుగు రోజులు. ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది నాలుగు పళ్ళు ఉంది,
నాలుగు పళ్ళ తోటి ఉంది. ఇప్పుడు ఏం ఇప్పుడు ఆల్రెడీ ఈనింది, రెండో అవుతావంట మనకైతే.
రెండో ఈత.
దీని దూడం దూడ ఆరుదూడ ఉందంట మనకైతే.
దీనికి ఆరుదూడ ఉంది.
ఎంతవరకు ఇస్తున్నాను పాలు?
పాలు ఇది నాలుగు నాలుగు ఇస్తుంది.
ఓకే ఎన్ని రోజులు అవుతుంది దీన్ని?
ముందు ఐదు రోజులు అవుతుంది, నాలుగు రోజులు ఐదు రోజులు అంతే.
ఐదు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ మనకైతే ఇది ఏంటంటే మనకు పాలు ఎంత వరకు ఐదున్నరనా?
నాలుగు నాలుగు ఇస్తుంది.
నాలుగు నాలుగు.
నాలుగు.
ఓకే ధర ఏం చెప్తున్నాను?
దీనికి యాభై ఐదు చెప్పిన, నలభై ఐదు వస్తే ఇచ్చేది.
ఫైనల్ రేటు నలభై ఐదు వేలు వస్తే చేస్తాడు అంట ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. స్టార్టింగ్లో ధరలు అయితే ఆ విధంగా అయితే చెప్పినాను అంట మనకైతే. చూడొచ్చు. వెళ్ళిపోను. రోజు మీద తొమ్మిది లీటర్లు పెట్టుకుందామా? అవునా? రోజు మీద తొమ్మిది లీటర్లు పెట్టుకుందామా దీనికి? ఓకే చూడొచ్చు. ఇండియా గురించి చెప్పండి అన్న.
ఇది ఎనిమిది ఆవు, ఇది వినడానికి ఉంది.
ఓకే
ఒక్క పది రోజులు టైం పడుతుంది తినడానికి డెలివరీకి.
డెలివరీకి. ఓకే ఫ్రెండ్ చూడొచ్చు. పది రోజులు అయితే టైం.
దీనికి వచ్చేసి యాభై రెండు వేలు ధర చెప్పిన, నలభై ఐదు నలభై ఆరు వస్తే ఇచ్చేద్దాం.
ఓకే ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళ తోటి అయితే ఉందంట మనకి చూడొచ్చు.
ఇది పూటకు రోజుకు తొమ్మిది లీటర్లు అవుతుంది.
పూట ఓకే రోజు మీద తొమ్మిది లీటర్లు పెట్టుకోవచ్చు దీనికి.
తొమ్మిది
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. రోజు మీద తొమ్మిది లీటర్లు పెట్టుకోవచ్చు అండి మనకైతే. ఒక రోజుకి వచ్చేసి ఆ పూటకు వచ్చేసి మనకైతే నాలుగున్నర వరకు అయితే పెట్టుకోవచ్చు అండి మనకైతే. ఆ ధర అయితే నలభై ఐదు అట్లా వస్తుండొచ్చా?
వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. నలభై ఐదు వేలకు అట్లా ఇస్తే వస్తుందంట మనకి చూడొచ్చు.
ధరలు అయితే ప్రాంత ప్రైజే ఉంది, నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు అదే ప్రైజ్
ఓకే మనకి చూడొచ్చు నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు అయితే ఉంది మన దాని టార్గెట్.
ఉంది.
ఓకే వెళ్ళిపోండి. చూసుకోవచ్చు, ఇంకా లెటర్ చూసుకోవచ్చు, అన్ని క్వాలిటీ చూసుకోవచ్చు.
ఓకే, తొమ్మిది గురించి చెప్పండి అన్న.
తొమ్మిదో ఆవు ఇది నేను అనుకుంటే ఒక పది రోజులు టైం పడుతుంది.
ఓకే,
ఇది దీనికి అరవై రెండు వేలు చెప్పిన.
అరవై పది రోజులు టైం పడుతుంట.
రెండు.
యునానికి ఉందంట ఫ్రెండ్స్. మనకైతే అరవై రెండు వేలు అయితే చెప్తున్నా అంట. అట్ర అయితే చాలా చేస్తుంది, లూజుగా మొత్తం లూజ్ మొత్తం వెళ్ళిపోతా ఉంటా మనకి చూడొచ్చు. ఇది మనకైతే ఎన్ని పాలతో ఉంది అన్న? ఇది
ఇది నాలుగు పళ్ళు ఉంది, నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు పాలతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. మనకైతే ఇప్పుడు ఇంత రెండు అవుతాయి కదా, ఏం ధర చెప్తున్నా?
అరవై రెండు వేలు చెప్పిన,
ఫైనల్ రేట్ చెప్పాను.
యాభై ఐదు వస్తే చేద్దాం.
యాభై ఐదు వేలు ఇట్లా వస్తే చేస్తాడంట మనకి చూడొచ్చు. ఓకే చూద్దాం, ఎంగళ అట్ట చూడండి బాగుంది. అండ్ మనకైతే అయితే అయిపోతాయి, డెలివరీ అయిపోతాయి.
ఇంక ఇదంతా లూజ్, ఇదంతా టైట్ అయిపోతుంది.
రోజు ఎంత వరకు వస్తుందని చెప్పు? పదే రోజు మీద పది లీటర్ల వరకు అయితే పెట్టుకుంటుంది మనకి చూడొచ్చు.
ఆ రోజు పది, రోజు మీద పది
ఓకే, ధర అయితే ఒక యాభై ఐదు వేలకు అట్లా వస్తే చేస్తాడంట మనకైతే చూడొచ్చు.
వస్తుంది.
ఓకే అన్న చెప్పండి అన్న, పదవ గురించి పదకొండవ గురించి చెప్పండి అన్న.
ఈ పదహారు గురించి పదకొండవ గురించి వీడియోలు కరెక్ట్ కనబడతలేవన్నా ఇట్లరా?
ఓకే అన్న చెప్పనా, ఇది ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఇది నాలుగున్నర నాలుగున్నర ఇస్తుందన్నా.
నాలుగు నుంచి ఐదు వరకు ఇస్తుందా? ఎన్ని పాలతోటి ఉంది?
ఇది నాలుగు పళ్ళు ఉంది, ఇది రెండు పళ్ళు ఉంది.
ఇది రెండు పాలు ఉంది, ఇది నాలుగు పాలు ఉంది. ఓకే, ఇది ఎంత వరకు? రోజు మీద పది లీటర్లు పెట్టుకుందామా?
రోజు మీద తొమ్మిదే ఇస్తుంది, తొమ్మిది.
తొమ్మిది ఇస్తుంది. రోజు మీద తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకున్నాం అంట సార్ చూడొచ్చు మనకైతే. దీనికి ఏం ధర చెప్తున్నా?
ఇప్పుడు మనది ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం మనం, ఓ లీటర్ ఎక్కువ ఓ లీటర్ తక్కువ చెప్తలేము.
ఓకే,
ఇప్పుడు అది నాలుగు ఇచ్చేది పది లీటర్లు చెప్తే లాభం లేదు, రైతులు కూడా మోసపోవద్దు మన దగ్గర.
లాభం బి. అవును అవునవును,
ఉన్నది ఉన్నట్టు మనం క్లారిటీ ఇది ఎంత ఇస్తుంది అంటే అంతే చెప్తున్నాం మనం.
అంతే అంతే,
ఇప్పుడు అది నాలుగు ఇచ్చేది ఆరు ఇస్తుంది అంటే లాభం లేదు.
అవును.
అట్లా అందుగురించే నేను ఎంత ఇస్తుందో అంతే చెప్తున్నది.
ఓకే, ప్రజెంట్ దీనికి ఏం ధర చెప్తున్నా?
ఇప్పుడు దానికి వచ్చేసి యాభై ఐదు చెప్పిన, దీనికి యాభై ఐదు చెప్పిన.
ఓకే, దీని ఫైనల్ రేట్ చెప్పు.
అది నలభై ఎనిమిదికి అయితే ఇచ్చేస్తా,
ఓకే, ఇది కొంచెం చూడొచ్చు.
ఇది నలభై ఎనిమిదికి అయితే ఇది ఇచ్చేస్తా.
ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. మనకైతే ఇది ఈనానికి ఉంది, అది ఈనానికి ఉంది మనకైతే.
ఇది ఈయనది ఇచ్చిన, ఈయన ఇచ్చిన, ఈయన ఒక మూడు నాలుగు రోజులు అవుతుంది.
ఇదిందా? ఎన్ని రోజులు అవుతుంది? ఓకే, ఎంతవరకు ఇస్తుంది పాలు?
పాలు ఇది నాలుగున్నర నాలుగున్నర ఇస్తుంది.
నాలుగున్నర నాలుగున్నర అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే రోజు మీద మనకైతే తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. నలభై ఐదు వేలకు వస్తుందా? నలభై ఐదు వేలకు.
వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఒక దీని దూడం దూడ
దీని మోదుడా ఆడదూడ వచ్చిన దీన్ని
మగ దూడ ఉందంట. ఓకే, వచ్చి వచ్చి నాలుగు విధాలు చెక్ చేసుకొని తీసుకుపోండి ఫ్రెండ్స్. మనకైతే చూడొచ్చు. మనకైతే చండ్లు కానీ పండ్లు కానీ అన్ని.
గుడ్ల మాయి సన్లు full guarantee.
okay Okay friends చూడొచ్చు.
ఓకేనా?
ఓకేనా?